తీసుకెళ్ళదు పనులు స్టోర్ చేసి నేను స్టేట్మెంట్ తీసుకున్నవాడు రాత్రి అక్కడే ఒక ఆస్టేమెంట్ తీసుకురా స్టేషన్ స్టేట్మెంట్ కాల్ స్టేషన్ తీసుకుని రావడం వచ్చి బట్టలు ఇమ్మన్నదా రాత్రి రాలేదు రాత్రి ఒక అక్కడే స్టేట్మెంట్ తీసుకున్న మొత్తం లేడీస్ మొత్తం నైన్ ఉంది నేను బాగా లోసపడేది వాళ్ళు ఏమన్నా అంటే నానేటం కంప్లీట్ అయ్యింది నైన్ మీద

దేవుడు విగ్రహం అని కూడా లేకుండా వాళ్ళకి దేముడి విగ్రహం చుట్టూ వైఎస్ఆర్ జెండాలు వాళ్ళ ఫోటోలు పెట్టుకుని ఇష్టానుసారంగా ఊర్లో ప్రజలందరినీ ఇబ్బంది పెట్టే విధంగా డీజే సౌండ్తో గొడవ చేసుకుంటూ వాళ్ళకి ఇక్కడ ఇన్ఛార్జ్ కొత్తగా ఇన్ఛార్జ్ చేశారు అట వైఎస్ఆర్ పార్టీకి ఎవరు సమ్థింగ్ సుధీర్ రెడ్డి సొంత సుధీర్ మార్గదర్శన్ ఆయన వచ్చి జెండా ఒకటం వాళ్ళు అసలు ఒళ్ళు పైన తెలియకుండా అంటే ఏమైనా ప్రభుత్వం కనుక వాళ్ళని ఆటంకపరిచే ఆపే ప్రయత్నం చేసినా కానీ దాన్ని వ్యతిరేకంగా ప్రభుత్వం మీద వ్యతిరేకంగా తీసుకెళ్దామనే ఒక కుప్రపూరిత వాతావరణం రాష్టానుసారంగా ప్రవర్తిస్తున్నప్పుడు అంతకు ముందు రోజు అక్కడున్నటువంటి గ్రామంలో పెద్దలందరూ కూడా దేవుడు కార్యక్రమం దేవుడు కార్యక్రమంలాగా చేసుకుందాము పార్టీలతో సంబంధం లేకుండా వెళ్దామని ఒక ఒప్పందం చేసుకుంటే ఆ ఒప్పందాలను కూడా ఉల్లంఘించి ముందే మా జనసేన కార్యకర్తలందరూ కూడా విగ్రహాన్ని దైవభక్తితో తీసుకెళ్ళి నిమజ్జనం చేసుకుని వచ్చారు కానీ రాత్రి వాళ్ళు ఇష్టానుసారంగా చేస్తూ ఉంటే మావాడు అక్కడికి వెళ్తే వెళ్ళిన వాడిని వెళ్ళినట్టుగా ఇష్టానుసారంగా కొట్టి బతన వెంకటేశ్వర ప్రజెంటు నరసరావుపేట జీజీహెచ్లో ఉన్నాడు తలంతా పగల కొడితే కుట్లుబడి కింద కాలు ఒక ఏలు ఇరిగింది ఆ కయానికి మా వాళ్ళు ఇళ్ళు అతను రక్షించకపోతే మరి రాత్రి చంపేసేవాళ్ళేమో వాళ్ళు ఎవడు అడ్డం వస్తారో చంపుతామని చెప్పేసి మాట్లాడుకుంటున్నారంట వాళ్ళు అంటే వీళ్ళ ప్రవర్తన రకంగా ఉందంటే వాడ అధికారంలో లేకుండా కూడా మేమేమైనా ఏమైనా చేస్తాము ఏమైనా ప్రభుత్వం కనుక మేము దాన్ని అడ్డుకునే చర్య ఏమైనా చేస్తే వ్యతిరేకంగా తీసుకెళ్దాము అనే ఒక అసాంఘిక మనం చూసాం రాత్రి ఆడాళ్ళు కూడా మరి ఆడాళ్ళు కూడా ఆ రకంగా ఎట్లా రెచ్చకుంటారో వాళ్ళు అర్థం కావట్లేదు దాని మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది మళ్ళీ ఇవాళ ఉదయం కూడా ఆ సుబ్బారావు ఇంటి మీదకి కొంతమంది ఆడవాళ్ళు వెళ్ళి సంసారంగా అతను కూర్చుని తిప్పి అంటే ఎంత దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారో వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అర్థం పడుతుంది అంటే ఆడవాళ్ళని ముందు పెట్టుకుని ఆడవాళ్ళతో మా మీద ఉసుగొలిపి వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని ఏమైనా పొరపాటును చేస్తే దాన్ని వ్యతిరేకంగా ఎందుకంటే గతంలో వాళ్ళు చేసిన పనులవి కదా ఆ పనులనే మళ్ళీ మాకు ఆపాదించాలనే ఒక కుటీల ప్రయత్నం ఏ రకంగా చేస్తున్నారో వాళ్ళ నకరకల్లా జరిగిన ఉదంతమే నిదర్శనం దాన్ని మేము ఇప్పటికీ కూడా సహనం పాటిస్తున్నాం మేమే కనుక నిజంగా ఎదురు తిరిగి కొట్టాలనుకుంటే ఆడవాళ్ళు మిగలరు వాళ్ళు ఎవరైతే వచ్చారో వాళ్ళు అనుకున్నటువంటి నాయకులు ఎవడు మిగలడు ఏ ఒక్కడో మిగలడు ఆ విగ్రహం కూడా వెళ్ళదు కానీ మేము గతంలోనూ మేము ఇట్లా ఉన్నాము ఇప్పుడు ఇలా ఉన్నాం గతంలో ఒక అధికారం లేనప్పుడు కూడా మేము వాళ్ళ మీద వాళ్ళది అసాంఘిక కార్యకలాపాలకి ఎదురు తిరిగేమో చెప్తే ఇవ్వండి జీల ఇవాళ కూడా మేము అధికారంలో ఉన్నప్పుడు కూడా కామ్గా పోయి మేము నిమజ్జనం వస్తే వాళ్ళు ఈ రకంగా రెచ్చగొట్టి రంగా విగ్రహానికి వైఎస్ఆర్ పార్టీ జెండా కట్టే ప్రయత్నాలు చేసి వాళ్ళు ఏ రకంగా రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారో చూస్తున్నాం ఒకటే చెప్తున్నాం మేము ఎప్పుడూ కూడా ప్రజాస్వామ్యతంగా ఉండాలనే ఒక ఆలోచిస్తున్నాం పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా మనం పార్టీ పెట్టింది రాష్ట్ర అభివృద్ధి కోసం మనుషుల సంక్షేమం కోసం అని చెప్పాను తప్పితే తన్నుకుంటానికి రాష్ట్రం నాశనం చేయడానికి కాదు ఆ ఒక్క సిద్ధాంతం మీద ఇప్పుడు కూడా మేము ఓర్పు పట్టాము తప్పితే ఒక నిమిషం నేను మా వాళ్ళని చూడండి వాళ్ళంటే ఇప్పటికిప్పుడు కళ్ళు వాళ్ళని బయటకు లాగి తనగలం కానీ ప్రజాస్వామ్యం అది కరెక్ట్ కాదని చెప్పేసి మాకు తెలుసు మాకు అది ఇంటికి వెళ్ళదు మేము ఏదైతే చట్టపరంగా వెళ్ళదాల్సిందో చట్టపరంగానే కంప్లైంట్లు ఇచ్చాం ఉదయం దాని మీద కూడా కంప్లైంట్ ఇచ్చాం ఏ రకంగా అయితే పోలీసు వారు చర్యలు తీసుకోవాలి ఆ రకంగా పోలీసు వాళ్ళని చర్యలు తీసుకోమని ఇప్పుడు కోరాం ఇప్పుడు ఉన్నటువంటి ఎస్ఐ గారు వేరే ఊర్లో బందోబస్తులో ఉన్నారని తెలిసింది ఉన్నటువంటి డ్యూటీలో ఉన్నటువంటి కానిస్టేబుల్ గారితో మాట్లాడేటప్పుడు ఇప్పుడు ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి మా నాయకులందరం కూడా మాట్లాడి చెప్పాం వాళ్ళు చట్టపరంగా వాళ్ళని ఏ రకంగా అయితే చేయాలో చట్టపరంగా చేయమని చెప్పాం కాని పక్షంలో మేమేం చేయాలో మేము చేస్తాం వైఎస్ఆర్ పార్టీ పెద్దలకు కూడా హెచ్చరిస్తున్నాను మా సహనాన్ని చేతకంత అనమానుకోవద్దు మీరు మీకులాగా ఒక నిమిషం మాకు ఒక నిమిషం మేము గనక సహనం కోల్పోయామంటే పరిస్థితులు ఏ రకంగా ఉంటాయి అర్థం చేసుకోండి ఊర్లో కూడా ఉండరు మళ్ళా ఊరిలో కూడా రావడానికి కూడా ప్రయత్నం చేయరు మళ్ళా మీరు మళ్ళీ కాంతి సిక్కుల్లాగా ఎక్కడికి పోయే బతకాలి మీరంతా కూడా గుర్తుపెట్టుకొని చెప్తున్నాం మేము మేము ఇప్పుడు కూడా చుట్టరకాలం ఉన్నాయి మీ అందరికీ చుట్టరకాలకు గౌరవిస్తున్నాం ఊర్లో ఉన్నటువంటి ప్రేమాభిమానాలను గౌరవిస్తున్నాం ఊర్లో ఉన్న మనుషులందరూ కూడా ఒకటే కులం అనుకుని గౌరవిస్తున్నాం ఇక్కడ వచ్చిన కులాల వాళ్ళకి చెప్తున్నాం మేము కులాల పరంగా రెచ్చగొట్టే ప్రయత్నం చేద్దామంటే మా సిద్ధాంతం అది కాదు మా సిద్ధాంతం ముందు మాకు చెప్తుంది కులాలను కలిపే ఆలోచన విధానం అని మాకు ఉన్నటువంటి ఏడు సిద్ధాంతాలు ఒక సిద్ధాంతం ఆ సిద్ధాంత ప్రకారంగా పోతున్నాం మేము కానీ మీరు కులాల పరంగా రెచ్చగొడదామంటే చూస్తూ ఊరుకునేటటువంటి సహనము ఓర్పు మా వాళ్ళకు కూడా లేవు ఏదైనా తెగేదాకా అంటారు తెగేదాకా మీరు లాగితే తెగిన తర్వాత మీరు భరించలేరని చెప్పి గుర్తుపెట్టుకోండి ఇప్పటికైనా చెప్తున్నాం పల్లెటూళ్ళు పచ్చగా ఉండాలని మేము కోరుకుంటున్నామని చెప్తే పల్లెటూళ్ళు ఎర్రబడకూడదని మేము ఎప్పుడు కూడా మేము ఆలోచన చేస్తుంటాం ఎర్ర పడాలనే కోరికగానే మీలో ఉంటే ఎరుపెక్కిన తర్వాత మీరు చూడాన్ని కూడా కూడుకోవడం మిగండు గుర్తుపెట్టుకుని చెప్తున్నాం మరొకసారి పోలీసుల మీద గౌరవంతో కంప్లైంట్ ఇచ్చి వెళ్తున్నాం పోలీసు వాళ్ళతో మాట్లాడటం కూడా జరిగింది ఇక్కడి నుంచి ఎస్ఐ మాట్లాడితే లేదు సార్ మేము చట్టపరంగా మేము ఏం చేయాలి చేస్తామని చెప్పారు గౌరవించి మేము ఇప్పుడు వెళ్తున్నాం సాయంత్రం లోపు వాళ్ళు కనుక